హాయ్ ఫ్రెండ్స్, మనకు రెండు ఎనిమిది మార్చి రెండు వేల ఇరవై నాలుగు ఏదైతే ఈ వీక్ ఎంప్లాయ్మెంట్ నోటీస్ వచ్చిందో అందులో Indian Institute of Technology Madras Chennai నుంచి ఐ.టి.ఐ కంప్లీట్ చేసిన వాళ్ళకి నాన్ టీచింగ్ పోస్టులకి అయితే వేకెన్సీస్కి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు అప్లై చేయండి. ఇది అఫీషియల్ వెబ్సైట్ అనమాట, డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఫ్రెండ్స్, మనకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగున ఓపెన్ అవుతుంది. ఇక వేకెన్సీస్ విషయానికి వచ్చినట్లయితే గ్రూప్ సి ఏదైతే ఉందో ఇది పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు ఈ నోటిఫికేషన్ ఎలిజిబిలిటీ ఉంటుంది. లెవెల్ త్రీ ఉంటుందన్నమాట. టోటల్గా నలభై వేకెన్సీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ నలభై వేకెన్సీలు నాన్ టీచింగ్ పోస్టులు అనమాట. ఏ ఏ ట్రేడ్స్కి ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎవరు ఎలిజిబుల్ ఉంటారు, ఏజ్ లిమిట్ ఏంటి, ఇవన్నీ కూడా మనకు అఫీషియల్ వెబ్సైట్లో వీలైనంత తొందరలో నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. అందులో మన ఇన్స్ట్రక్షన్స్ ఫర్ the candidates దగ్గరికి వెళ్ళి పూర్తిగా చదువుకున్న తర్వాత మనకి ఎలిజిబిలిటీ ఉంటే మనం అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక లాస్ట్ డేట్ ఎప్పుడంటే రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగుతో మనం ఆన్లైన్ అప్లికేషన్ అనేది పూర్తవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.